అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం రాత్రి పన్నెండు గంటల సమయంలో మోడల్ స్కూల్ వద్ద తిరుపతి నుండి హైదరాబాద్ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును వెనుక వైపు నుండి వచ్చి A P twenty one T E one eight four zero number గల లారీ గుద్దింది. అయితే ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. మోడల్ స్కూల్ వద్ద ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉండటం వలన అక్కడ బారికేడ్ ఏర్పాటు చేశారు. ఎదురుగా వస్తున్న కారు లారీని చూసి హైదరాబాద్ వెళ్తున్న బస్సు స్లో చేయడంతో వెనుకనే వస్తున్న లారీ వెనుక వైపు గుద్దింది. ఈ ప్రమాదంలో ప్యాసింజర్లకు ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. హైదరాబాద్ వెళ్తున్న బస్సు వెనుక వైపు భాగం దెబ్బతింది.